Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కతిందాం పిల్లల కోసం మంచి కథలను వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కతిందాంలా నాదర్ గుల్ కథల సంపుటి నుండి జమీందారు కథ ఇందాం. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
స్వర్ణగిరికి జమీందారు భూపతి వర్మ ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ వారికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. ఆరోగ్యం కాపాడుకుంటూ మనసును ప్రశాంతంగా సంతోషంగా ఉంచుకునేవాడు. భూపతి వర్మ స్వర్ణగిరిలో అన్నదాన సత్రం కట్టించాడు. స్వర్ణగిరికి ఏదైనా పని మీద వచ్చినవారు మధ్యాహ్నం ఖచ్చితంగా ఆ సత్రంలో భోజనం చేసి తిరిగి తమ గ్రామాలకు పోయేవాళ్ళు. అక్కడ ఎంతో రుచికరమైన వేడివేడి భోజనం ప్రేమతో వడ్డించేవాళ్ళు. కేవలం రుచి మాత్రమే కాదు, శుచి శుభ్రత కూడా పాటించేవాళ్ళు. దేవాలయంలా అన్నసత్రం ఉండేది. భూపతి వర్మ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం సత్రంలోనే ప్రజలతో కలిసి భోజనం చేసేవాడు. ధనం, బంగారం దానం చేస్తే దానంగా పొందే వ్యక్తి మరింత అధికంగా ఆశిస్తాడు. అదే అన్నాన్ని దానం చేస్తే కడుపు నిండిన తర్వాత అధికంగా ఆశించరనే ఆలోచనతో అన్నదాన సత్రాన్ని నెలకొల్పాడు భూపతివర్మ. ఎప్పుడూ లేంది కొత్తగా భూపతివర్మలో కోపం ఎక్కువైంది. అన్నసత్రానికి వచ్చిన అతిథుల మీద, అక్కడ పనిచేసే వారి మీద చిన్న చిన్న విషయాలకే కోపానికి పోవడం, విసుక్కోవడం చేయసాగాడు. తన ఇంట్లో కూడా భార్యా బిడ్డలను అనవసరంగా అరవసాగాడు. తనకు తెలియకుండానే మానసికంగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు. అలా భర్త ప్రవర్తన భార్య సుచిత్రాదేవికి వింతగా తోచింది. ఒకరోజు భార్య భర్తతో ఇలా అడిగింది, ఏమండి, గత పక్షం రోజులుగా మీ ప్రవర్తనలో మార్పు గమనిస్తున్నాను. ఏదైనా సమస్య ఉంటే నాతో పంచుకోండి అంది సుచిత్రాదేవి. తనకు సమస్యలేమీ లేవన్నాడు భూపతివర్మ. కాశీలో ఉండే త్రినేత్రానంద స్వామి తీర్థయాత్రలు చేస్తూ అలా స్వర్ణగిరికి చేరుకున్నాడు. త్రినేత్రానంద స్వామిని తన ఇంటికి ఆహ్వానించాడు భూపతివర్మ. సమయం చూసి భర్త ప్రవర్తనలో మార్పుని త్రినేత్రానంద స్వామికి చెవిలో వేసి పరిష్కారం ఉపదేశించమంది సుచిత్రాదేవి. అతను ఒక్క నిమిషం కండ్లు మూసుకొని తెరుస్తూ, తప్పకుండా నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని చిరునవ్వుతో దీవించాడామెని. స్వామీ, మీకోసం భోజనం సిద్ధంగా ఉంది అని అన్నాడు భూపతివర్మ. భూపతి, నువ్వు కట్టించిన అన్నసత్రం గురించి విన్నాను. ప్రతిరోజు మధ్యాహ్నం ప్రజలతో కలిసి నువ్వు అక్కడే భోజనం చేస్తావని తెలుసుకున్నాను. ఈరోజు మీ దంపతులతో కలిసి నేను అక్కడే భోజనం చేస్తాను అని అన్నాడు త్రినేత్రానంద స్వామి. దాంతో భూపతివర్మ భార్య సుచిత్రాదేవి కూడా అన్నసత్రానికి వారి వెంట బయలుదేరింది. అన్నసత్రంలో ప్రధాన వంటవాడిగా పనిచేస్తున్న కోనప్పది స్వర్ణగిరి పక్కనే ఉన్న నాదర్గుల్ గ్రామం. పాకశాస్త్రంలో ప్రావీణ్యం పొందిన కోనప్ప చేతి వంట రుచి చూడడానికే స్వర్ణగిరికి చాలామంది వచ్చిపోతుంటారు.
భూపతివర్మకు కూడా అతని వంటలంటే చాలా ఇష్టం. కోనప్పను మెచ్చుకొని పలుమార్లు అభినందించాడు భూపతివర్మ. కానీ కొద్ది రోజులుగా వంటల్లో ఉప్పు కారాలు సరిపోను వేయడం లేదు. ఒక్కోసారి ఉప్పు వేయడమే మర్చిపోతున్నాడు. కోనప్ప వారం రోజుల క్రితం భూపతివర్మను కలిసి ఇలా అంటాడు. అయ్యా, ఎంతో కాలంగా మీ వద్ద పనిచేస్తున్నాను. నా జీతం డబ్బులు మాత్రం పెంచలేదు. పై చదువులకు వచ్చిన కొడుకు, పెళ్ళిడికొచ్చిన కూతురు ఉన్న విషయం మీకు తెలియంది కాదు కదయ్యా అన్నాడు. సూద్దాన్లే, ముందు మనసు దగ్గర పెట్టి వంట చెయ్యి. ఈ మధ్య వంటలు రుచిగా లేకుండా సప్పగా ఉంటున్నాయి అంటూ కోనప్పను మందలించి పంపించాడు భూపతివర్మ. అన్నసత్రానికి చేరుకున్న త్రినేత్రానంద స్వామి భూపతివర్మ సుచిత్రాదేవులతో కలిసి సత్రం మొత్తం పరిశీలనగా చూశాడు. ప్రజలతో కలిసి రుచికరమైన వేడివేడి భోజనం ముగ్గురు ఆరగించారు. ఆ తర్వాత ముగ్గురు విశ్రాంత మందిరానికి చేరుకున్నారు. ఆ కాసేపటికి త్రినేత్రానంద స్వామి భూపతితో ఇలా అన్నారు. భూపతి, వంటశాలలో తన సహాయకులను గట్టిగా అరుస్తూ చిరాకు పడుతూ వంట చేస్తున్న కోనప్పను గమనించాను. వంట చేసేవారు మానసికంగా ప్రశాంతంగా సంతోషంగా వంట చేస్తేనే దానికి రుచితో పాటు ఆ వంట తిన్నవారి మనస్సులు కూడా సంతోషంగా ఉంటాయి. లేకుంటే భుజించిన వారి మనస్సు కోపతాపాలకు నిలయమవుతుంది అని అన్నాడు త్రినేత్రానంద స్వామి. అప్పుడు భూపతివర్మకు తాను కోనప్ప అడిగిన దానికి సమాధానం చెప్పిన విధానం, తాను ఉన్న కష్టం ఒక్కసారిగా కళ్ళ ముందు తిరిగింది. అప్పుడు భూపతివర్మ త్రినేత్రానంద స్వామితో ఇలా అంటాడు. స్వామి, పొరపాటు నాదే. కోనప్ప గతంలో 2-3 సార్లు జీతం పెంచమని కోరినా పని ఒత్తిడి వలన ఆలోచించకుండా నేను చేయలేదు అని అన్నాడు. భర్త ప్రవర్తనకు కారణం చూపిన త్రినేత్రానంద స్వామికి కృతజ్ఞతలు తెలిపింది సుచిత్రాదేవి. వెంటనే కోనప్పకు జీతం పెంచాడు భూపతివర్మ. అంతేకాదు, తన కొడుక్కి చదువు పూర్తి కాగానే తన దివానంలో ఉద్యోగం ఇస్తానని, కూతురు పెళ్లి దగ్గరుండి జరిపిస్తానని మాటిచ్చాడు. తిరిగి ఎప్పటిలా అన్నసత్రంలో రుచికరమైన భోజనం తినసాగారు ప్రజలు. అప్పట్నుంచి ఏనాడు భర్త భూపతివర్మలో కోపం చూడలేదు సుచిత్రాదేవి. అందరూ ఆనందంగా ఉండసాగారు.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి జమీందారు కథ విన్నారు. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్పింది ఇ.వరలక్ష్మీ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.